ముందే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఏంటంటే, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నటువంటి సందర్భం, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం అనే పాటతోని అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ పార్టీ, అసలు టిఆర్ఎస్ పార్టీ వాస్తవంగా టిఆర్ఎస్ పార్టీ అటువైపు కొంత వినికిడి ఉన్నప్పటికీ కూడా గద్దరన్న అనుకుంటే అన్ని పార్టీలు కలిస్తే గద్దరన్నను ముఖ్యమంత్రిని ఎన్నుకోవడానికి పెద్ద సమస్య కాదు. అంటే ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ లేదు కాబట్టి టిఆర్ఎస్ అధికారంలోకి రాగలిగింది. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే కుక్కను పెట్టినా గెలుస్తుంది. తెలంగాణ ఉద్యమం అట్లాంటి మూమెంట్ ఉంది. గద్దరన్న మరి అప్పుడు ఆ నిర్ణయం తీసుకోకుండా తర్వాత తీసుకోవడానికి గల కారణం అసలు ఎందుకు అట్లాంటి పరిస్థితి ఏర్పడ్డది అంటారు?
ఆయన ఇప్పుడు చెప్పినా కదా, పార్టీలందరి చరిత్ర తెలుసుకున్నాడు.
ఓకే
గద్దరన్నను సిపిఎం పార్టీ వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేయమని
అన్న. అవును, అప్పుడు అప్పుడు అన్నది
అన్నది. మేము మేమైతే వద్దని చెప్పినాం, ఖచ్చితంగా వద్దని చెప్పినాము.
ఇంకా మూడు నాలుగు పార్టీలు కూడా,
మూడు కాదు పది వామపక్ష పార్టీలు,
ఏది బిఎల్ఎఫ్ ఏదో ఉన్నట్టుంది కదా దాన్ని,
బిఎల్ఎఫ్ ఉన్నది, ఆ పది వామపక్ష పార్టీలు అందరు కలిసి ప్రపోజ్ చేస్తే మేము వద్దని చెప్పినాము. అన్న కూడా సరే తిరస్కరించాడు.
అన్న.
తిరస్కరించిన తర్వాత మన ఈయన ప్రిన్సిపల్, మన law college principal Vinod Kumar, Vinod కుమార్ను వరంగల్ నుంచి నిలబెట్టాడు.
అన్న.
శ్రమజీవి పార్టీ నుంచి ఇక్కడ మాకు వరుసకు బొమ్మ రేతాడు భాస్కర్ అని, ఆయన శ్రమజీవి నుంచి పార్టీ నుంచి నిలబడ్డాడు. ఈయనకు పది వామపక్ష పార్టీలు కలిసి పదివేల ఓట్లు మాత్రమే వచ్చినాయి వినోద్ కుమార్. శ్రమజీవి పార్టీ వానికి ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. ఆడు గొప్పనా ఈయన గొప్పనా
అవును
అంటే పార్టీ పరంగా వీళ్ళకి పదివేల ఓట్లు ఉన్నాయా అంటే వాళ్ళకు నిజాయితీ లేదు, నిజంగా మనం గెలిపించుకుందామనే ఇది లేదు వాళ్ళకు.
అవును, అంతే కదా, అంతే. లేదు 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 అన్న అన్న
అవన్నీ ఆలోచించినాం మేము. ఈ పది ఇన్ని పార్టీలు తిరిగిన తర్వాత ఆలోచించి ఎవరి దగ్గర రానియాడు, ఎవడు పదవులు ఇయ్యాడు మనకు.
అన్న అన్న
అట్లా అనుకున్నప్పుడు దళితునే ముఖ్యమంత్రి చేస్తాన్న కేసీఆర్ ఎందుకు ఈ దళితుని చేయలేదు?
చేయలేదు చేయలేదు చేయలేదు. అవును అవును
తెలంగాణ ఉద్యమం కోసం ఇంత పాటు పాడాడు, ఇంత చేసిండు, రా కాల్పులు జరిగినాయి ఆయన మీద తెలంగాణ ఉద్యమం కోసమే
అవును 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 అవును
ఉవ్వెత్తున లేస్తున్న క్రమంలో. కానీ మరి ఆయన ఎందుకు తీసుకోలేదు?
అవును
నీకు ఎంతో ఇది చేసిండు కాదు. కరీంనగర్లో రెండు లక్షల పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలిపించిండు ఆడ ప్రోగ్రాం పెట్టి.
అవును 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 అవును
మరి ఇవన్నీ ఆలోచించిండు గద్దర్ అన్న, ఇక్కడ మనకు దొరకదు, మనం పార్టీ, మనం కూడా అది కూడా పార్టీ పెట్టుకునే పో కాంగ్రెస్ పార్టీ చేయాలి అనేసి అనుకున్నాం.
అన్న
అందుగురించే గద్దర్ ప్రజా పార్టీ ఏర్పడింది
అన్నాను. అయితే ఇంకొక విషయం అన్న, గద్దరన్న కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి భట్టి విక్రమార్కతో కొంత పాదయాత్రలు చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన చాలా ప్రోగ్రాములు కూడా కొన్ని ఇచ్చి రాహుల్ గాంధీ గారితో కూడా అతి సన్నిహితం ఏర్పడ్డది ఆయన. తర్వాత మరి గద్దరన్న ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేనటువంటి సందర్భంలో ఆయన కాలం చేసిండు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గద్దరన్న యొక్క శ్రమ, గద్దరన్న యొక్క సానుభూతి ఇదంతా కూడా ప్రజలు గద్దరన్న నమ్మిరు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇది కొంత అవకాశంగా కలిసి వచ్చింది. కానీ మరి ఈ సందర్భంగా మనం ఒక మాట అయితే మాట్లాడుకోవాలి. గద్దరన్న కుటుంబంలో తన బిడ్డలైనటువంటి వెన్నెల కావచ్చు, సూర్యం కావచ్చు, వీరికి నిజమైనటువంటి ఒక ప్రాధాన్యత ఇవ్వలేదనే కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజలు అనుకుంటున్నటువంటి ఒక సందేహం. ఎందుకనంటున్నంటే ఇవాళ ఒక ఎమ్మెల్సీగా ఇవ్వచ్చు అవకాశం. ఎందుకంటే గద్దరన్న చేసినటువంటి ఆయన చేసినటువంటి సేవ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఆడికి రావడం గొప్ప. అందులో అది మామూలు గద్దరన్నను ఒక వ్యక్తిగా చూడరు ఎవరు, పెద్ద శక్తిగానే చూస్తారు ఎక్కడైనా. కాబట్టి ఇప్పుడు చిన్న ఆమెకి ఇచ్చినటువంటి పదవి కూడా అంత పెద్ద పదవి ఏం కాదు. ఇవాళ ఎమ్మెల్సీలను మీరు ఇచ్చారు, ఇవాళ ఆ ఎమ్మెల్సీ స్థానంలో ఒక ఎమ్మెల్యే కోటాలు ఇవ్వచ్చు, లేదనంటే మీరు గవర్నర్ కోటాలో కూడా ఇవ్వచ్చు. ఆ కుటుంబానికి ఆ విధంగా న్యాయం చేయొచ్చు కదా అని ప్రజలు అనుకున్నటువంటి ఓ ప్రశ్నను మీ ముందు ఉంచదలుచుకున్నాను. మీరేమంటారు దానికి? నిజంగా కాంగ్రెస్ పార్టీ సముచితమైనటువంటి స్థానమే కల్పిస్తుందా గద్ద అన్న
దీనికంటే ముందు రాహుల్ గాంధీతోని సోనియా గాంధీతోని కలిసిన విషయము సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ డెమోక్రసీ, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో ఇక్కడ రెండు మీటింగ్లు మూడు మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న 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 అన్న
చీఫ్ జస్టిస్ను, ఐఏఎస్, ఐపీఎస్ రిటైర్డ్ వాళ్ళను, కొంతమంది ఇంకా మేధావి వర్గాన్ని, ఈ పత్రికా సంపాదకులను పిలిపించి దీని మీద మాట్లాడడం జరిగింది.
అన్న
ఎందుకంటే దీనికి ముప్పు ఏర్పడ రాబోతుంది, సనాతన ధర్మాన్ని తీసుకొని వస్తుంది బీజేపీ పార్టీ, మతోన్మాద పార్టీ.
అన్న అన్న అవును
దీన్ని అణచివేయడానికి సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ డెమోక్రసీ నినాదం తీసుకొని గద్దరన్న ముందు పోతున్న క్రమంలో ఈ యొక్క రాజ్యాంగం గురించి, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి రాహుల్ గాంధీ మాట్లాడిండు కాబట్టి ఆయనకు పోయి కొన్ని విషయాలు చెప్పాలన్న అపాయింట్ తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళిద్దరు తల్లి కొడుకును కలవడం జరిగింది వీళ్ళ ఫ్యామిలీ.
అన్న
ఆ తర్వాత మీరు అన్నారు భట్టి విక్రమార్క గారికి పోయి పాటలు పాడడం చేసిండు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, మెంబర్షిప్ తీసుకోలేదు గద్దరన్న. ఏ సపోర్ట్ చేసిండు, సపోర్ట్ చేసిండు. భట్టి విక్రమార్క ఆయన పాదయాత్రకు సహకరించిండు, రెండు మూడు పాటలు రాసిండు, అక్కడక్కడ పోయి ఆయన పాదయాత్రలో ప్రోగ్రాంలు ఇచ్చిండు. దాంట్లో ఆయన చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి భట్టి విక్రమార్క గారు. అక్కడ దొరలు ఆక్యుపై చేసుకున్న భూములు, అసెంట్ భూములు, తర్వాత ఏ విధంగా పేదలను కొట్టి ఆక్యుపై చేసుకున్న భూములు, ఇవన్నీ ఏ విధంగా భూస్వాములు దోపిడీ చేసారో అవన్నీ రాబట్టిండు.
అన్న
అది పెద్ద ఇది, దాన్ని గద్దరన్న ఆలోచనతోనే అవన్నీ చేయడం జరిగింది.
అన్న
దాంట్లో అది పాదయాత్ర అనేది చాలా విజయవంతమైంది. గద్దరన్న దాదాపు ఆయన ప్రోగ్రాంలో చాలా చోట్ల ప్రదర్శనలు ప్రదర్శించాడు. ఆయన వెంబడి వేలాది మంది ర్యాలీగా వచ్చారు.
అన్న
అట్లాంటి విజయ ఉత్సా ప్రజల ఉత్సాహాన్ని చూసి ఈయన భట్టి విక్రమార్క కూడా చలించిపోయాడు. లాస్ట్కు పెద్ద ఎత్తున ఆయన పడిపోయే క్రమం, దమ్మొచ్చి విజయ్ అయిన క్రమంలో మరి ఇక్కడనే ఖమ్మం హాస్పిటల్లో జై
మనకింత సమయాన్ని ఇచ్చాడు ఆయన, తన తన అమూల్యమైనటువంటి సమయాన్ని మనకిచ్చిండు. అనేక అనుభవాలు కూడా మనతో పంచుకుంటుండు మిత్రులారా. అయితే యాదగిరి అన్న, ఇవాళ గద్దరన్న ఆయన చేసినటువంటి అనేక ప్రోగ్రాంలల్లో ఆయన ఇతర రాష్ట్రాలు కూడా పోయిండు.
అవును.
ఆయన వివిధ భాషలలో కూడా అనేక పాటలు రాశాడు. ఆయన హిందీలో వాడగలిగిండు, మరాఠీలో వాడగలిగిండు, ఆ తర్వాత కన్నడలో కూడా వాడగలిగిండు, తమిళం కూడా. అంటే ఇన్ని భాషలలో ఆయన పాటలు, ఊరు మనదిరా వాడ మనదిరా అనే పాట గూడ అంజన్న రాసినప్పటికీ అది గద్దర్ పాటగా చాలా పాపులర్ పొందినటువంటి పాట. ఈ పాట దా చాలాసార్లు వివిధ రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు కూడా గద్దరన్నతో పాటు మీరు కూడా పయనించారు. అయితే మీరు ఆయనతో కలిసి పనిచేస్తున్నప్పుడు అనేక రాష్ట్రాలు అంటే ఇటు మహారాష్ట్ర, తర్వాత పక్కనే ఉన్నటువంటి కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఇట్లా చాలా రాష్ట్రాలు. దాదాపుగా మీరు ఉద్యమంలో తిరిగేటప్పుడు, ఈ ప్రోగ్రాములు చేసేటప్పుడు మిమ్మల్ని ఎట్లా కోఆర్డినేషన్ చేసుకునేటువంటి గద్దరన్న?
గద్దరన్న బ్యాగు, ఆయన మెడికల్ కిట్టు,
అన్న.
తర్వాత ఆయన డ్రెస్సులు అవన్నీ, మెడికల్ సామాన్లు, గోళీలు, ఇంజెక్షన్స్ అవన్నీ మేము తీసుకుపోయేవాళ్ళం, పట్టుకోపోయేవాళ్ళం.
హ్మ్. అన్న. అన్న.
టైంకు ఆయనకు గోళీ ఇవ్వాలి, టైంకు ఛాయ్ ఇవ్వాలి.
అవును. ఓకే.
ఆయన షుగరు ప్లస్ అవుట్ అవుతుంటుంది, ఒకసారి పెరుగుతుంటుంది, ఒకసారి తగ్గుతుంటుంది. కాబట్టి ఆయన మూడు చూసి అన్న ఛాయ్ అని చేయాలి, బిస్కెట్లు ఇచ్చేయాలి.
హ్మ్.
తర్వాత ఆయన పాడుతున్నప్పుడు కోరస్ పాడాలి.
అన్న. అన్న. అంటే మీరు ప్రోగ్రామ్ పోయేటప్పుడు గద్దరన్న ఎప్పుడు కూడా ఒక పేపర్ చూసుకొని పాడాడు. అంటే ఇది ముందుగానే ప్రిపేర్ అయ్యేటోళ్ళ మీరంతా?
రిహార్సల్స్ చేసేవాళ్ళము.
ఆహా!
ఆ ట్రూప్ అంతా ఎవరైతే వాడుతున్నారో ఆ ట్రూప్ కోరస్ ఇచ్చేవాళ్ళు, ఎవరు మెయిన్ సింగర్ ఉండో ఆయన కూర్చుండబెట్టుకొని అందరు పాడేవాళ్ళు.
హ్మ్. అన్న.
ఎక్కడైనా ఎవరిదైనా రాగం రానప్పుడు కట్ చేసి దాన్ని దూరం పెడుతుంటే బ్యాక్ వాయిస్ రాకుండా.
ఓహ్! ఆహాహా! ఓకే. ఆ! హ్మ్. అయితే గద్దరన్నతోని ఇంతకాలం మీరు జర్నీ చేసిర్రు కదా! గద్దరన్న మీద చాలా సార్లు ఆహ్, అంటే కొన్ని కొన్ని సందర్భాలల్లో బయటికెళ్ళినప్పుడు కొంత సెక్యూరిటీ పరంగా ఇబ్బందిగుండే ఆయనకు. అంటే పర్సనల్‌గా ఆయన సెక్యూరిటీ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందు ఆయనకు సెక్యూరిటీ పరంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులుండే ఆయన మీద కాల్పులు జరిగిన తర్వాత. అలాంటి సందర్భంలో ఎప్పుడన్నా మీకు ఏదైనా ప్రాంతానికి పోయినప్పుడు గాని, ఏదైనా రాష్ట్రానికి పోయినప్పుడు గాని, ఏమైనా క్రిటికల్ పొజిషన్ ఏమన్నా అనిపించిందా? అంటే త్రుటిలో తప్పించుకున్నాం మేము అని, లేకపోతే మా మీద దాడులు జరిగేటువంటి పరిస్థితి ఆ టైంలో ఉండే ఆహ్, అనేది ఏమైనా మీకు గుర్తుండిపోయే ఏమైనా సంఘటన ఉందా అట్లా?
ఉన్నది ఉన్నది.
అన్న.
అదేంటంటే గుత్తిలో ఒక ప్రోగ్రాం ఉండే,
అన్న.
ఆడ ఒక స్టాచ్యూ ఆవిష్కరణ ఉండే.
అన్న.
దాంట్లో గద్దరన్న డోలకిస్టు వాళ్ళిద్దరూ వేరే ప్రాంతం నుంచి ప్రోగ్రామ్ చేసి ఆడికి రావాలి, గుత్తికి రావాలి.
అన్న. ఆ!
దాంట్లో కొండపల్లి సీతారామయ్య కూడా వచ్చిండు ఆ మీటింగ్.
ఆహా! ఆహా! ఆ!
మేము జజ్జన కళ, మాకు కూడా ఆహ్వానం ఉంది కాబట్టి జజ్జన కళ ఆధ్వర్యంలో మేము ఒక ఇది కారు మాట్లాడుకుని ఆ కారులో వెళ్ళినాము.
హ్మ్.
ప్రోగ్రామ్ ఇచ్చినాం, అన్నీ చేసినాం.
హుహు.
ఇచ్చినాక భోజనాలు అయిపోయినాయి, ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అన్న.
సీతారామయ్యని కలిసినాం, మాట్లాడినాం, పెద్ద ఆయనను దండం పెట్టేసి ఈయన కూడా కలిసినాం. మీరు వండిగిరి ఇట్లా నేను తర్వాత వస్తా, ఇంకో ప్రోగ్రామ్ ఉంది అది అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
పోలీసులు, మట్టి పోలీసులు మా వెంబడి పడ్డారు
హ్మ్. ఎక్కడ గుత్తిలోనా?
గుత్తిలో.
ఆహా! అంటే అప్పుడు నిర్బంధ పీరియడ్ ఏమనుకుంటా.
వాళ్ళు నిర్బంధ ప్రేరే.
ఆహా!
మేమేం చేసినామంటే మా పిల్లలము అన్ని జెండా ఎర్ర జెండలు అంటే మా ప్రాణం కాబట్టి ఆ జెండలను ఊడబీక్కొని కార్లు వేసుకున్నాం.
అన్న. ఆహా!
ఆహా!
వాళ్ళేమనుకున్నారు, వీళ్ళంతా ఈయన గద్దర్ ఇట్లంతా పోతున్నారు వీళ్ళనే అని చెప్పేసి వచ్చారు.
హ్మ్.
వచ్చి అంత దూరం ఎదురుగా బండి ఆపేసారు.
ఆహా!
ఆపేసి గన్నులు పెట్టుకుని వచ్చారు.
హుహు.
దిగి అంతా చూసారు.
ఆహా!
చూసినాక డప్పు ఉంది, ఎర్ర జెండలు ఉన్నాయి.
అవును.
జజ్జన కళ నాది అప్పుడు కా కార్డు ఉండే ఒకటి, విజిటింగ్ కార్డు.
ఆ! ఆహా!
దాంట్లో జజ్జన కళామండలి, అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీ, ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ నేను జాబ్ చేసేది అవన్నీ ఉంటుండే.
హుహు. ఆ! ఆహా!
అది తీసి ఇచ్చినాం. ఆ గుత్తి గెస్ట్ హౌస్లో తీసుకుపోయి మమ్మల్ని ఇంట్రడక్షన్ చేశారు.
ఆ! ఆహా! అంటే కొట్టిర్రా మిమ్మల్ని?
ఏంట్రా గద్దర్ అని.
ఆహా!
తీసి రివాల్వర్ తీసి టేబుల్ మీద పెట్టి చెప్పు.
ఆహా!
ఇక అందరూ నా వెంబడి ఇద్దరు ముగ్గురు స్నేహితులు ఉండే, మన పేర్లు వస్తలేవు, వాళ్ళు ఉండ్రి.
హ్మ్. హుహు. హుహు.
వాళ్ళు ఉన్న తర్వాత వాళ్ళని కూడా బెదిరించిండ్రు, లేదా సార్ మేము ఇట్లా ప్రోగ్రామ్, మేము అంబేద్కర్ సంఘము ప్రోగ్రామ్కి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పదివేలు ఏమో ఇచ్చారు మాకు, పదివేలు కూడా ఉండే, అవి కూడా ఆడ పెట్టి పెట్టుకున్నారు.
హ్మ్. హుహుహు. హుహుహు. హుహు.
ఆడికి వెళ్ళి ఇంటరాక్షన్ చేస్తే ఇక వాళ్ళకి ఏమి అనిపించలేదు. ఫోన్లు చేసారు బయట మా ఆఫీస్ దాన్ని చేస్తే, లేదు సార్ మావాడే సంగతి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఆహా!
వీళ్ళకి ఏంటంటే మేము నక్సలైట్ లాగా
<chuckles> అంటే ఇప్పుడు అప్పుడు పరిస్థితి ఏందంటే గద్దరన్న అంటే నక్సలైటు, ఇగ ఆయన ఎమ్మటున్నోళ్ళంటే ఈళ్ళు కూడా ఆళ్ళే అనే కాడికి ఇప్పుడు ఆ మూమెంట్ అంతా అదే పరిస్థితి కదన్న.
వీళ్ళు అనుకొని చేసి ఇంటరాక్షన్ చేసి వాళ్ళు చర్చించుకొని ఎర్లీ మార్నింగ్లో మమ్మల్ని వదిలిపెట్టారు.
హ్మ్. అంటే ఆ రోజంతా ఆహ్, అల్లనే ఉంచుకుర్రు.
అందులో అందులోనే రాత్రి ప పది గంటల నుంచి తెల్లారే వరకు.
స్టేషన్‌లోనే ఉంచుకుర్రు. ఆహా! గుత్తి గుత్తి అంటే మన రాయలసీమనా?
రాయలసీమ,
ఓకే. ఆహా! రాయలసీమ ప్రాంతం గుత్తి.
రాయలసీమ అక్కడ వచ్చారు.
హ్మ్.
ఇక వాళ్ళు కూడా ఎక్స్ ఉన్నారు అంత గ్రే హ్యాండ్స్ వాళ్ళు.
అవునవును. అవును. అవును. హ్మ్.
మేము చెప్పినాం ఇట్లా సంగతి అని చెప్తే వాళ్ళు అన్నీ వెరిఫై చేసుకున్నారు, మాట్లాడారు, ఫోన్ నెంబర్ మాట్లాడి అన్నీ చేసి తర్వాత వదిలిపెట్టేసారు.
హ్మ్. ఆ! అన్న. అయితే ఒక విషయం అన్న ఇక్కడ గుత్తి ప్రాంతంలో అంటే ఈ రాయలసీమ ప్రాంతంలో పరిటాల రవి హవా బాగా నడిచేది ఒకప్పుడు. ఈ పరిటాల రవి వాళ్ళ తండ్రి గారైనటువంటి శ్రీరాములయ్య. శ్రీరాములయ్య ఉద్యమ నేపథ్యంలో ఉన్నాడు కాబట్టి గద్దరన్నకు చాలా దగ్గరి సంబంధాలు ఏర్పడ్డాయి. అవి రాజకీయ సంబంధాల నుంచి మొదలుకొని అవి కుటుంబ సంబంధాలుగా కూడా మారిపోయాయి. చాలా దగ్గరగా ఆహ్, తిరిగినటువంటి పరిస్థితి. తర్వాత ఆ మరి రవి చనిపోయిన తర్వాత, పరిటాల రవి ఆ హత్యకు గురైన తర్వాత గద్దరన్న అనేక సార్లు వాళ్ళ కుటుంబాలను కలవడం కానీ, లేకపోతే వాళ్ళతోని సంబంధాలు కొనసాగించిండా? అంటే అంతకుముందు అయితే రవి బ్రతుకున్నంత కాలం అయితే కొనసాగించాడు. ఈ ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వస్తుందనంటే, ఒకానొక సందర్భంలో ఒక చర్చ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. పరిటాల రవి మీద హత్య జరిగినప్పుడు ఆయన భౌతిక కాయాన్ని చూడడానికి గద్దరన్న పోయాడు. కొన్ని ప్రముఖమైనటువంటి పత్రికలు గద్దరు బోరున విలపించుడు అనేదాన్ని ఒక పెద్ద టైటిల్ వేశారు, తాటికాయ లాంటి అక్షరాలతో. అది గద్దరు ఒక మహాశక్తి, గద్దరు ఒక విప్లవకారుడు, గద్దరు ఒక నక్సలైట్ యోధుడు. మరి పరిటాల రవి ఒకప్పుడు నక్సలైట్ అయితే కావచ్చు ఆయన కూడా, కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలకు వచ్చిన తర్వాత మరి ఈయన ఆయన దగ్గరకు పోయి ఎందుకు ఏడిచిండు అనే దాని మీద కొన్ని చర్చ చాలా బాగా జరిగింది. అయితే ఈ సందర్భంగా అప్పుడు మీరున్నారు గద్దరన్నమ్మటి ఆ సమయంలో మీరు ఆయనతో కొనసాగుతున్నారు. అసలు ఆ ఆ విషయం వచ్చినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? అంటే వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి ఆ ఏదైతే ఒక రాజకీయ సంబంధం కావచ్చు, వ్యక్తిగత సంబంధం కావచ్చు, ఇట్లాంటి ఒక ప్రజలు ఈ విధంగా అనుకుంటారు అనేదాన్ని పేపర్లలో రాసినాయి బహిరంగంగా. అప్పుడు గద్దరన్న మీతోనేమన్నా పంచుకున్నాడా? ఎందుకంటే మీరు ఆయనకు దగ్గరగా సన్నిహితంగా ఉన్నారు కాబట్టి అప్పుడు గద్దర్ అరే మరి నిజంగానే నా మీద ఇట్లా వచ్చినాయి తమ్మి, మరి ఏం సంగతి ఇట్లా నేను ఏదో నా స్నేహితుడు అనుకొని పోయినా నేను, కానీ నా మీద పత్రికలు ఈ రకంగా రాసినాయని ఏమన్నా మీతో పంచుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయా?
అట్లాంటిది ఏం లేదు. గద్దరన్న దీనికంటే ముందు శ్రీరాములయ్య ఇంట్లో ఆయన షెల్టర్గా తీసుకొని అక్కడనే ఉండేవారు. వీళ్ళు అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు కళాకారులంతా సంజీవ్, గద్దరు, కొంతమంది ఇతర కళాకారులు వాళ్ళు ఆడుండి అక్కడ ఏ ఎట్లా పరిస్థితి అక్కడ ఇక్కడ ఎట్లా ఉండే, రాగి సంకటి ఎట్లా తిన్నారు, ఇవన్నీ మనమేమో అన్నం తింటాము, అక్కడేమో రాగి సంకటి ముద్దలు అవి తినాలి.
అవును. అవును. అవును అవును అవును. రాయలసీమ మొత్తం ఇప్పటికి కూడా రాగి సంకటి.
వాళ్ళ ఇంట్లో చాలా రోజులు ఉన్నప్పుడు ఉన్నాడు కాబట్టి పిల్లలతో పరిచయం అయింది.
అవును.
పిల్లలకి వెళ్ళి ఇప్పుడు పరిటాల రవి కూడా అలా పోయిండు, లోపలికి పోయిండు, మళ్ళీ తర్వాత బయట వచ్చిండు, అలా అన్న పోయిండు, ఆయన కూడా బయటకు వచ్చేసిండు. వచ్చిన తర్వాత వీళ్ళు ఇంటికి పోయినప్పుడు గద్దర్ను చూసి మామ మామ అని, శ్రీరాములయ్యను బావ అనేవాడు.
అవును. అవునవును అవును అవును చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
గద్దర్ అట్లా ఆ సంబంధాలతోని ప్రేమతోని ఆయన చాలా ప్రేమించేవాడు.
అవును. అవును.
ఈయన పెద్దగా అయిన తర్వాత, అన్ని ఎమ్మెల్యే అయిన తర్వాత, ఏ విధంగా మినిస్టర్ అయిన తర్వాత ఆయన ఏ విధంగా ఉన్నాడో కొద్ది సజెషన్లు ఇచ్చేవాడు, ఇట్లా కాదు ఇట్లా చేయాలి ఇట్లా.
ఓకే.
ఆ క్రమంలో ఆయన కొన్ని పాటించాడు.
అవును.
ఆయన ఈవెన్ ఒకటి ఆ స్మోకర్, ఆయన బాగా పరిటాల రాజు స్మోకర్, గద్దరన్న కూడా తాగపోతుండే, బయట వచ్చి అంత దూరంలో ఉండి తాగుతుండే దొంగతనం,
ఓరు పరిటాల రాజు. అవును. స్మోకర్. అవును. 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 హ్మ్.
మళ్ళీ పోతుండే, చర్చిస్తుండే, మాట్లాడుతుండే.
అవును. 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 హ్మ్.
అట్లాంటి వ్యక్తి ప్రేమ ఉంటుంది కొంతమందికి, ఒక్కోసారి ఆపుకోలేము మనం దుఃఖాన్ని, ఎంత ఇది ఉన్నా కానీ ఆపుకోలేము.
ఉంటది. అవును. అవును. ఆపుకోలేం. అంతే. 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 అవును.
ఓ పగోడు చచ్చిపోయినా కానీ దుఃఖం వస్తుంది.
దుఃఖం వస్తది. అవును.
మరి అట్లాంటప్పుడు దాన్ని ఆ విధంగా పత్రికలు రాసినాయి అంటే వాళ్ళ అది వెర్రితనం అనుకోవాలన్నా ఏమనుకోవాలన్నా అర్థం కాదు. కానీ రాస్తే కొన్ని పత్రికలు రాస్తాయి.
ఆ! అంటే అప్పుడు కొన్ని రాత ఆ! ప్రముఖమైనటువంటి పత్రికలు హెడ్‌లైన్స్‌లో రాసినయి.
ఎందుకు గద్దరన్నను ఆయన సస్పెండ్ చేయబడ్డాడు, ఆయన బర్తరఫ్ చేసిరని పేపర్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన సస్పెండ్ అయ్యండు, బర్తరఫ్ కాదు.
అవును. బర్తరఫ్ కాదు.
ఎట్లా
బర్తరఫ్ కాదు. సస్పెండ్ అయ్యిండు. ఆహ్, తర్వాత మళ్ళా హ్మ్.
అట్లా రెండు మూడు సార్లు అయ్యిండు ఆయన, జరగలేదు.
అవును. ఒక్కసారి ఏం జరగలేదు.
అటువంటి బోల్డైన సంఘటన జరిగినాయి, దాని మీద మాట్లాడినాము.
ఒక్కసారి జరిగింది. జరిగినాయి. అవును. హ్మ్.
అన్ని వాళ్ళు వాళ్ళ తప్పులు ఉన్నాయి, మరి వాళ్ళని ఏం చేయాలి ఇప్పుడు?
అవును. అవును. అవును.
ఈయన ఈ తప్పులన్నీ మనం అన్ని ఎత్తి చూపిస్తుంది కొన్ని, ఇట్లా కాదు ఇట్లా ఇది చేసింది ఇది చేసింది అని చెప్పి.
అవును. అవును.
మరి మీ తప్పులు ఉన్నాయి, మీరు ఏమనాలి?
అవును.
అనవసరమైన ఆరోపణలు చేసారు కదా, దానికి ఆత్మహత్య చేసుకుని రాకూడదు.
అవునవును. చేసుకో చేసుకో. అయితే ఇంకొక విషయం అన్న, గద్దరన్నను నిజంగానే ఇన్నిసార్లు సస్పె సస్పెన్షన్ చేసినాయి. తర్వాత మళ్ళా ఆయనకు అవకాశాలు ఇచ్చినాయి. గద్దరన్న ఎప్పుడు కూడా దానిని నాకు తెలిసి ఒక సందర్భం నైంటీ సెవెన్ అనుకుంటా, నైంటీ సెవెన్ ప్రాంతంలోనే ఏమో ఆయనను ఒకసారి పార్టీ కొంత సస్పెన్షన్ చేసినప్పుడు ఆయన ఒక కార్యక్రమం తీసుకున్నాడు. ఇంట్లో కూర్చోలే ఉత్తాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది, అప్పుడు ఆంధ్రప్రదేశ్తో మనం అంతా ఉమ్మడి రాష్ట్రం, అనేక మంది కవులు కళాకారులను మహాబోధి స్కూల్లో ట్రైనింగ్ శిక్షణ ఇచ్చేవాడు. అప్పుడు ఆయన పార్టీని సస్పెన్షన్ అయినప్పటికీ కూడా తన పని తను చేస్ చేస్తున్నటువంటి సందర్భం. ఎక్కడ కూడా ఆగదు. అది నైంటీ సెవెన్ కూడా కాకుండా వచ్చాను, నైంటీ సిక్స్ అనుకుంటా కదా, నైంటీ సిక్స్ కావచ్చు, నైంటీ ఫైవ్ కావచ్చు. ఆ సందర్భంగా అనేక మంది కవులు కళాకారులు శిక్షణ కోసం వచ్చేవాళ్ళు. అప్పుడు గూడ అంజన్న గారు కూడా ఒక స్పెషల్ క్లాసు పాట ఎట్లా రాయాలనే దాని మీద ఆయనను కూడా ఒక టీచర్గా పిలిచిండు గద్దరన్న. పిలిచినప్పుడు అప్పటిదాకా చాలామంది ఏమనుకున్నారంటే అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఈ ఊరు మనదిరా వాడ మనదిరా అనే పాట ఇది గద్దరన్న పాటే అనుకున్నారు.
కానీ ఆయన వచ్చిన తర్వాత నేను పలానప్పుడు పలానా దగ్గర ఈ పాట రాసిన అని గూడాంజన చెప్పిన తర్వాత చాలా మందికి అర్థమైంది, ఓహో ఇది గూడాంజన రాసిండు పాట అని. అయితే అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నేను కేవలం పాట మాత్రమే రాసి గద్దరన్న చేతిలో పెట్టిన, కానీ గద్దరన్న నోటి దగ్గరికి పోయిన తర్వాత అది పన్నెండు భాషలలో ట్రాన్స్లేషన్ అయ్యింది, భారతదేశం వ్యాప్తంగా మొత్తం ఈ పాట విస్తరించిందని చెప్పాడు.
అవును.
దానికి నిజంగా నేను ఇంతకంటే గొప్పతనం ఏం కావాలి, నేను ఇది గద్దరన్నకు నిజంగా నేను thanks చెప్పుకోవాలి నేను అని చెప్పి చెప్పినటువంటి సందర్భం. అయితే విషయం ఏంటంటే, గద్దరన్న ఇన్ని భాషలల్లా ఆయన తమిళ్ల, హిందీలో హిందీలో అయితే బ్రహ్మాండంగా పాడతాడు ఆయన, ఇంగ్లీష్లో మాట్లాడతాడు, ఇంగ్లీష్లో మాట్లాడతాడు, ఇంగ్లీష్లో పాటలు కూడా పాడతాడు ఆయన. తర్వాత ఇక తెలుగు అయితే బ్రహ్మాండంగా మాట్లాడతాడు. ఇంత పట్టు సాధించినటువంటి ఈ వ్యక్తి అనేక ప్రాంతాలు పోయినప్పుడు, ఆయా రాష్ట్రాలు పోయినప్పుడు ఆ భాషలో మరి ఆ అంటే ఆయన కోరస్ ఇవ్వాలంటే కొంత మరి మీరు ఎట్లిచ్చేవాళ్ళు? అంటే మీరు దీన్ని మళ్ళీ ఏమైనా ట్రైనింగ్ అయ్యేవాళ్ళ, ఇక్కడ శిక్షణ తీసుకునేటోళ్ళ ఒక హిందీ పాట పాడాలనుకో, లేదంటే అక్కడ పోయి అక్కడనే కళాకారులు ఉండేటోళ్ళ అప్పట్లో?
అక్కడ ప్రోగ్రామ్ ఇచ్చే ముందు రిహార్సల్స్ ఉంటుండే. పొద్దున పోయి ప్రెస్ తీసుకొని నాష్టా ఇట్లా చేసి టిఫిన్ చేసి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంటే రిహార్సల్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు గద్దరన్న క్లాసెస్ పెట్టిండంటే అవి క్లాసెస్ మొత్తము మా సెల్ ఫోన్లలో సమాచారం అందించి ఎవరైనా ఫ్రీ ట్రైనింగ్ వాళ్ళకు డప్పులు నేర్పియాలి, పాటలు రాని వాళ్ళకి పాటలు నేర్పియాలి, వాయిద్యాలు వాయిద్యాలు నేర్పియాలి, డ్యాన్స్ వాళ్ళకు డ్యాన్స్ నేర్పియాలని అందరి టీచర్లను మాట్లాడి, వాళ్ళు దూర ప్రాంతం నుంచి వస్తారు కాబట్టి పొద్దున్న ఛాయ్ ఇచ్చేసి మధ్యాహ్నము లంచ్ పెట్టేవాళ్ళం.
అవును, మధ్యాహ్నం లంచ్ పెట్టేది.
లంచ్ పెట్టేవాళ్ళము. అలా దాదాపు చాలామంది కళాకారులు తయారయ్యారు.
అవును.
ఒకటి ఎగ్జాంపుల్, ఇప్పుడు దండమో మాదీనా బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా, ఈ పాట.
మహనీయుల్లారా పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా అన్న.
ఎవడురా వాడు మా రాజ్యాంగాన్ని మార్చేటోడు, ఎవడురా వాడు మా రాజ్యాంగం గాడెరగాడు గాబటా బాజి మనువుగాడు, గాడెరగాడు గాబటా బాజి మనువుగాడు.
ఎవడుర వాడు మా రాజ్యాంగాన్ని మార్చేటోడు, గాడెరగాడు గాబటా బాజి మనువుగాడు.
ఇలాంటి పాటలు.
అవును.
ఇక ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, మహాత్మా జ్యోతిరావు పూలే మీద ఆయన బ్రహ్మాండమైన పాటలు రాసి ఇవాళ పేరు పొందిండు.
అవును. అన్న. అవును.
అతను ఎవరంటే మన భీమసేన.